అందరికీ నమస్కారం. మన చర్మం పైన చిన్న చిన్న గడ్డలు లాంటివి ఏర్పడి అవి క్రమంగా పెరుగుతూ ఇబ్బందిని కలిగిస్తుంటాయి. అవి ఏంటివి అంటే వాట్స్. వాట్స్ అంటే ఏంటి, ఎందుకు వస్తాయి, ఎలా వ్యాపిస్తాయి, ఎలాంటి సమస్యలకు దారితీస్తాయి, దీనికి సంబంధించి మన యొక్క హోమియోపతి ట్రీట్మెంట్ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. మామూలుగా ఇవి చిన్నగా ఉన్నప్పుడు పట్టించుకోరు. రాను రానుగా ఇవి పెద్దగా అవ్వడం, దాని యొక్క సైజ్ అనేది ఇంక్రీజ్ అయినప్పుడు, లేదంటే దాని యొక్క నెంబర్ are దాని యొక్క సంఖ్య అనేది పెరిగినప్పుడు ఇబ్బంది పడుతుంటారు. మెయిన్గా warts 6 types of warts ఉంటాయి. వన్ కామన్ వాట్స్, ఇవి హ్యాండ్స్ పైన అండ్ రఫ్గా కూడా ఉంటాయి. నెక్స్ట్ వన్ ప్లాంటార్ వాట్స్, ఇవి కాళ్ళు అడుగు భాగాల్లో ఉంటాయి, నడుస్తున్నప్పుడు నొప్పిని కలిగిస్తుంటాయి. ఇవి చాలా పెయిన్ఫుల్ కూడా ఉంటాయి. ఫ్లాట్ వాట్స్, ఇవి చాలా స్మూత్గా, స్మాల్గా, మోస్ట్లీ మనం ఫేస్ పైన, నెక్ అరౌండ్ దగ్గర, లెగ్స్ పైన కూడా, కాళ్ళ పైన కూడా ఇవి చూస్తాం. నెక్స్ట్ ఫిల్లిఫార్మ్ వాట్స్, ఇవి చాలా పొడవుగా అండ్ వేలంత వేలులాగా ఉంటాయి, ఫింగర్ లైక్ అపియరెన్స్ ఉంటుంది. ఇవి కనుబొమ్మల పైన, ఫేస్ పైన ఎక్కువగా చూస్తుంటాం. Next periungual warts, around nails, ఇవి గోర్ల చుట్టూరు ఉంటాయి. ఇవి చాలా పెయిన్ఫుల్తో ఉంటాయి. ఇవి ట్రీట్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది పెడుతుంటుంది. నెక్స్ట్ వన్ జెనిటియల్ వాట్స్, ఇవి sexually transmitted and need careful while treating. Symptoms and complications వచ్చి రఫ్ స్కిన్ ఉంటుంది, pain, itching, black dots inside. Complications if untreated, painful while walking, plantar warts, spread to multiple ఏరియాస్కి, secondary infection, ఎమోషనల్గా డిస్ట్రెస్ అవుతారు, ఎస్పెషల్లీ ఫేస్ పైన, హ్యాండ్స్ పైన వచ్చినప్పుడు. మోస్ట్లీ ఈ వాట్స్ అనేటివి ఒకరి నుంచి ఒకరికి ఎలా స్ప్రెడ్ అవుతాయంటే direct skin contact and next వాళ్ళు యూస్ చేసిన టవల్స్ కానీ, షూస్ కానీ, రేజర్ కానీ, ఇవి కామన్గా యూస్ చేసే థింగ్స్ని యూస్ చేయడం వల్ల. నెక్స్ట్ ఎప్పుడైనా వాట్ని స్క్రాచ్ చేస్తుంటే ఒక బాడీ పార్ట్ నుంచి ఇంకొక బాడీ పార్ట్కి కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. అండ్ నెక్స్ట్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ కూడా. దీనికి సంబంధించి మన యొక్క హోమియోపతి ట్రీట్మెంట్ కామన్గా యూజ్ చేసే medicine Thuja occidentalis, causticum, antimonium crude, nitric acid, dulcamara. ఏది కూడా ఓన్ ట్రీట్మెంట్ అనేది మంచిది కాదు. సో క్వాలిఫైడ్ హోమియోపతి ఫిజిషియన్ని కన్సల్ట్ అయినాకనే మనము ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయాలి. వీటికి సంబంధించి మన యొక్క ప్రివెంటివ్ మెజర్స్, జాగ్రత్తలు మన యొక్క లైఫ్ స్టైల్లో తీసుకోవాల్సింది, ఎప్పుడు కూడా మన స్కిన్ని క్లీన్గా, డ్రైగా ఉంచుకోవాలి. మన యొక్క ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకోవడానికి హెల్తీ డైట్, ఎనఫ్ స్లీప్ అనేది ఎప్పుడూ ఉండాలి. అండ్ మన యొక్క పర్సనల్ ఐటమ్స్ని, మన యొక్క పర్సనల్ థింగ్స్ని ఇంకొకరితో ఎప్పుడు కూడా షేర్ చేసుకోకూడదు. ఎప్పుడు కూడా పబ్లిక్ బాత్రూమ్స్ are swimming పూల్స్కి వెళ్ళినప్పుడు మన కాళ్ళకి స్లిప్పర్స్, చెప్పులు అనేది వేసుకొని వెళ్ళాలి. అండ్ ఎప్పుడు కూడా warts అనేటివి స్క్రాచ్ చేయడం అనేది అవాయిడ్ చేయండి. చాలామంది ఇళ్ళల్లో అవి కట్ చేస్తూ ఉంటారు. ఇలాగా ఎప్పుడు చేయొద్దండి, అది చాలా danger. Hope you all understand the video. Like, share and subscribe the channel.